ఓం శ్రీమాత్రే నమః. సంకటహార చతుర్థి కథ అతి పవిత్రమైన వ్రతం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవుల కష్టాల నుండి గట్టెక్కించే సంకటహార చతుర్థి వ్రతం గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైన చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, సంకటహార చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకష్టహార చతుర్థి లేదా సంకటహార చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థి నాడు వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములు తొలగించే సంకటహార చతుర్థి వ్రతం మాత్రం అల్పనంగా ఆచరిస్తారు. ఒకవేళ సంకష్టహార చతుర్థి మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశిష్టమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహార చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగిపోవడంతో పాటు చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరునని ప్రతీతి. ప్రతి మాసము కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రశోదకాల సమయంలో సూర్యాస్తమ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహార చతుర్థిగా పరిగణించాలి. అయితే 2 రోజుల ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహార చవితిగా గమనించాలి. సంకటహార చతుర్థి వ్రత పూజా విధానం. సంకటహార చవితి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రత ఆచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవిక గల గుడ్డ ముక్కను తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని 3 గుప్పెళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసి తరువాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణం పెట్టి మనసులో కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేష స్తోత్రం, సంకటహార చతుర్థి వ్రత కథను చదవవలెను. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి 3 లేక 11, 11 లేక 21 ప్రదక్షిణాలు చేయాలి. సంఖ్యానుసారంగా గరిక పూజను గాని గణపతి హోమమును గాని చేయించుకొనవచ్చును. సూర్యాస్తమయం అయిన వరకు పూజ చేసిన వినాయకుడిని కదపరాదు. సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడిని లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిన తరువాత వినాయకుడు కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. సంకటహార చతుర్థి వ్రత కథ.
ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో విషుండి అనే ఋషుని దగ్గరుండి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా సురేషాన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణించి ఆ విమానంపై దృష్టి సాధించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యపడి ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గ మధ్యలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడగగా వినయంగా అప్పుడు ఇంద్రుడు ఇలా, పంచమి నిన్న చతుర్థి నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం బయలుదేరుతుందని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అలా సమయంలో కొందరు సైనికుల దృష్టితో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకొని వెళ్ళటం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్రురాలు అయిన స్త్రీని ఎందుకు గణేష శ్లోకానికి తీసుకుని వెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తరువాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకటహార చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక తన జీవితకాలం ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి గాని స్వనంద లోకానికి గాని చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్పాడు. గణేష దూతని అప్పుడు సైనికులు ఎంతో బతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలాగే చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యం ఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష్ దూత అంగీకరించలేదు. ఆమె దేహంపై నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోటే చేరి విపోసటం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరుతుందని చెప్పొచ్చు. ఈ కథ సంకష్టహార చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుడిని భక్తులందరి దృష్టిలోని ఈ వ్రతం చేయటం వల్ల చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేష లోకానికి లేదా సన్వంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుడు ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe. Thank you for watching.